ఎందువల్ల వడగండ్ల వాన కురుస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వడగండ్ల వాన కురవడానికి కారణం క్యుములోనింబస్ మేఘాలు. ఈ మేఘాలు చాలా పెద్దవి, ఎత్తైనవి మరియు చాలా చల్లని గాలితో కూడి ఉంటాయి. వడగండ్లు ఏర్పాటు దశలు ఏంటో చూద్దాం మనం ఇప్పుడు. వేడి గాలి పైకి లేస్తుంది. అంటే భూమి నుండి వేడి గాలి తేమతో కూడి పైకి లేస్తుంది. గాలి చల్లబడుతుంది. అంటే పైకి వెళ్ళే కొద్దీ గాలి చల్లబడుతుంది. నీటి బిందువులు ఏర్పడతాయి. అంటే చల్లబడిన గాలిలోని తేమ నీటి బిందువులుగా మారుతుంది. బిందువులు పెద్దవుగా మారుతాయి. అంటే గాలిలో తేమ ఎక్కువగా ఉంటే నీటి బిందువులు ఒకదానితో ఒకటి కలిసి పెద్దగా మారుతాయి. గాలి చల్లగా ఉంటుంది. అంటే మేఘం చాలా ఎత్తుకు చేరుకున్నప్పుడు గాలి చాలా చల్లగా ఉంటుంది. నీటి బిందువులు మంచుగా మారుతాయి. చల్లని గాలి వలన నీటి బిందువులు మంచు స్ఫటికాలుగా మారుతాయి. గాలి లోపల మంచు స్ఫటికాలు తిరుగుతాయి. అంటే గాలి లోపల మంచు స్ఫటికాలు ఒకదానితో ఒకటి ఢీకొంటూ పెద్ద మంచుగడ్డలాగా మారుతుంది. మంచుగడ్డ కింద పడతాయి. అంటే మంచుగడ్డలు చాలా బరువుగా మారినప్పుడు గాలి వాటిని భరించలేక కింద పడేస్తుంది. వడగండ్ల పరిణామం అంటే ఏంటో చూద్దాం. చిన్న గోళీ నుండి టెన్నిస్ బంతి పరిణామం వరకు ఉండవచ్చు. అరుదుగా బేస్బాల్ పరిణామంలో కూడా ఉండవచ్చు. వడగండ్ల ప్రమాదాలు ఏంటో చూద్దాము. వడగండ్ల వాన పంటలకు నష్టం కలిగించవచ్చు, ఇళ్లకు నష్టం కలిగించవచ్చు మరియు ప్రజలకు గాయాలు కలిగించవచ్చు. వడగండ్లు కలిగించిన ప్రమాద వాస్తవాలు ఏంటో చూద్దాము. ప్రపంచంలో అత్యధిక వడగండ్ల వర్షం పంతొమ్మిది వందల డెబ్బైలో బంగ్లాదేశ్లో కురిసింది. ఈ వడగండ్ల వాన వల్ల రెండు వందల నలభై ఆరు మంది మరణించారు. అమెరికాలో ప్రతి సంవత్సరం సగటు ఐదు వందల మంది వరకు వడగండ్ల వాన వల్ల గాయపడతారు. వడగండ్ల వాన హెచ్చరిక ఉంటే అంటే లోపల ఉండండి, కిటికీల నుండి దూరంగా ఉండండి, కారును గ్యారేజ్లో లేదా షెడ్ కింద పార్క్ చేయండి మరియు పెంపుడు జంతువులను లోపల ఉంచండి. ఈ హెచ్చరికలుని పాటించాలి. మరియు ముగింపు. వడగండ్ల వాన ప్రకృతిలోని అద్భుతమైన దృగ్విషయాల్లో ఒకటి. వీటిని అర్థం చేసుకోవడం ద్వారా మనం వాతావరణ శాస్త్రాన్ని మరింత బాగా అవగాహన చేసుకోగలము. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు.
వీడియోని వాచ్ చేసినందుకు thank you so much. అలాగే మన వీడియోస్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all.